హలో అండి, welcome to our channel. ఈరోజు usirikaya nilva pachadini ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. నాటు ఉసిరికాయలతో ఇలా ప్రిపేర్ చేశాను. ఇట్లా ఈ క్వాంటిటీలో చేసుకొని ఒక రెండు కిలోల దాకా పచ్చడి అయ్యిందండి నాకు. ఒక కిలో ముక్కలు తీసుకుంటే మీరు ఇట్లా ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూద్దామా మరి. ఇదిగో ఇట్లా ఉసిరికాయలు నాటి అండి, మన తోటలో పండినవి తీసుకొని ఇలా చేస్తున్నాను. ఉన్నాయి కదా, అందుకని ఇలా వీటితోటి ప్రిపేర్ చేస్తున్నానండి. నేను శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు తొడియాలు తీసేసి పైన కట్ చేసుకొని ఇట్లా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. పచ్చివే ఇలా ఇలా చేసుకొని ఊరగాయ పెట్టాలని ప్రిపేర్ చేశాను. వీటిల్ని తీసేసుకొని చక్కగా విత్తనాలన్నీ తీసేసాను. అన్ని కాయలు ఇలాగే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక కిలో ముక్కలు ఉంటాయండి. విత్తనాలు తీసినవి ముక్కలు కిలో ఉంటాయి. ఎనిమిది నిమ్మకాయలు తీసుకున్నానండి. కొంచెం ఈ పోపుకి సరిపడా అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఆవాలు ఒక నాలుగు స్పూన్లు ఫార్టీ గ్రామ్స్ ఉంటాయండి. మెంతులు ఒక ట్వంటీ గ్రామ్స్, ఒక రెండు స్పూన్లు అవి. ఇప్పుడు ఉసిరికాయలు ఇలా కప్పుతో కొలుసుకుందామండి. కొలుసుకుంటే మనకి ఇలా కారం కూడా వేయటానికి చక్కగా సరిపడా ఉంటాయి. నాలుగు బౌళ్ళు అయినాయి కదా, వాటికి రెండు స్పూన్లు మెంతులు వేసుకున్నాను. ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక ట్వంటీ గ్రామ్స్ అండి ఇవి. నాలుగు స్పూన్లు ఆవాలు ఫార్టీ గ్రామ్స్ ఉంటాయి ఇవి. చక్కగా వేయించుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా చక్కగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చేదు వచ్చేస్తాయి మాడితే. రెండు కలిపి ఇట్లా పిండి పక్కన పెట్టేసుకోవాలి మిక్సీ బౌల్లోకి చేసుకొని. ఇప్పుడు ఉసిరికాయలకు సరిపడా ప్యాన్ పెట్టుకొని ఇట్లా వేసుకున్నాను. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకున్నానండి. నువ్వు పప్పు నూనె వేసుకున్నాను. వేరుశనగ నూనె వాడుకోవచ్చు. ఇట్లా నూనె కాగిన తర్వాత ఉసిరికాయలు బాగా వేగనివ్వాలండి. కలుపుకుంటూ మధ్య మధ్యలో వేగనిచ్చి కొంచెం ముక్క లైట్గా మెత్తబడితే సరిపోతుందండి. ఎక్కువైతే మళ్ళీ మెత్తగా అయిపోద్ది ఊరగాయ. ఇట్లా అయితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇదే ఆయిల్లో పోపు పెట్టుకోవాలండి. అందుకే ఎక్కువ ఒకటేసారి పోసేసుకుంటే మనకి ఇట్లా సరిపడా బాగుంటుంది. ఉసిరికాయలు కూడా చక్కగా వేగుతాయి. మిగిలిన దానిలో పోపు పెట్టేసుకోవడమే. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర వేసానండి కొంచెం, వెల్లుల్లిపాయ రెమ్మలు కొంచెం చితక కొట్టుకొని లైట్గా అలా వేసేసుకోవాలి.
కరివేపాకు, ఎండుమిర్చి వేసి చక్కగా ఇలా పోపు పెట్టేసుకొని ఇది పక్కన పెట్టుకుంటే ఇంగవ కూడా కొస్తా వేసుకోవాలి. ఇప్పుడు చల్లారిద్ది, పక్కన పెట్టేద్దాము. చల్లారినాక ఇప్పుడు పచ్చడి కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన పొడి మెంతి పొడి వేసేసుకోవాలి. అదే బౌల్ తోటి ఇప్పుడు three by fourth cup salt వేసుకుంటున్నానండి. ఈ సాల్ట్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి. కారం కూడా మనం ఇంట్లో పట్టించుకున్నదేనండి. ఇది కొంచెం తక్కువ మిరపకాయలు, కారం ఉండే మిరపకాయలువి కొంచెం ఘాటుకుండేటి రెండు కలిపి పట్టిస్తాను నేను, అందుకే ఎర్రగా ఉంటుంది. ఇది ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్ వరకు ఉంటుందండి కారం. ఇది అంటే ఒక బౌల్ నిండా తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ గ్రామ్ కారం వచ్చింది. దీన్ని ఇట్లా చక్కగా నిమ్మరసం తీసుకున్నాం కదా, అది కూడా దీనిలో కలిపేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు పోపు పోసేసుకోవాలండి. ఈ నూనె అంతా పోసేసి కలిపేసి అంతా కలిసేటట్టుగా చక్కగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇది మూడు రోజులు ఊరాలండి, అప్పుడు బాగుంటుంది. తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. మూడు రోజుల వరకు ఇదే బౌల్లో ఉంచుకుంటే మంచిది. ఇట్లా మనము గాజు బౌల్లో ఉంచుకుంటే ఇట్లా ఊరిద్ది కదా, అప్పుడు బాగుంటుందని ఇలా ఉంచేసాను. స్టీల్ వాటి కంటే ఇలాంటివి మంచిదండి ఉసిరికాయలకి. ఇట్లా కలిపేసి మనము మంచిగా ఉప్పు కారం అన్నీ సరి చూసుకొని చక్కగా కలిసిందండి, బాగుంది. ఇట్లా టేస్ట్ సరిపోయిందండి. ఇట్లా జార్లో ఎత్తేసుకుంటున్నానండి. రెండు జార్ల దాకా అయిందండి, రెండు కిలోల పచ్చడి ఇది. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.